హలో అండి, welcome to Vloglife_channel. ఈరోజైతే ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అది వెజ్ మోమోస్. చాలా healthy and tasty recipe. Taste అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఫస్ట్ ఒక హాఫ్ కప్ గోధుమ పిండిలో కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇదంతా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తం చపాతీ పిండిలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇదైతే పక్కన పెట్టేసుకున్న తర్వాత మనము కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి, ఆలు అన్నీ వన్ బై వన్ ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై చేయాలి, మరి ఎక్కువ కూడా కుక్ అవ్వాల్సిన పని లేదు. సో ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసేసాం. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొన్ని టమాటోస్ అండ్ పచ్చిమిర్చి అండ్ చాప్డ్ పొటాటోస్ కూడా వేసి అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా కారం పొడి వేసి కొద్దిగా పసుపు కూడా వేసుకొని అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది లోగా పెట్టి ఫ్రై చేసుకోవాలి. సో ఆఖరిగా కొత్తిమీరాకు వేసి మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమం మొత్తం చల్లారనివ్వాలి. ఇప్పుడు చపాతీ కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా పూరిలాగా వత్తుకోవాలి. ఇలా పూరిలాగా చేసుకున్న తర్వాత ఇందులో మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న కర్రీని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మోమోస్ షేప్లో అరేంజ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా అన్నీ చేసుకోవాలి. సో మరొకటైతే చేసి చూపిస్తున్నా.
సో ఈ విధంగా అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ వీటన్నింటిని స్టీమ్ చేయాలి. సో ఇలా వాటర్ పెట్టేసి ఇలా స్టీమ్ మీద ఉడికించాలి. ఇవన్నీ పెట్టేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు స్టీమ్ అవ్వనివ్వాలి. సో 10 నిమిషాల తర్వాత మనకైతే వెజ్ మోమోస్ రెడీ అయిపోయాయండి. ఇది గోధుమ పిండితో కానీ, మైదా పిండితో కానీ, బియ్య పిండితో కానీ చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ గోధుమ పిండి యూజ్ చేశాను. ఇక్కడ చాలా సాఫ్ట్గా మంచిగా ఉడికిపోయాయండి మోమోస్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.